మహిళా దినోత్సవం అనే కార్యక్రమం పెట్టుకొని మన యొక్క స్త్రీ యొక్క శక్తి, స్త్రీ యొక్క బలం కొంచెం మెరుగుపరుచుకొని సమాజంలోకి తీసుకెళ్ళి సమాజంలో సమానంగా పురుషులతో సమానంగా మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందున్నారని తెలియజేసుకునే కోసం ఇది ఒక మంచి అవకాశం నా ఉద్దేశం. ఇకపోతే మన ఇక్కడ హాస్పిటల్లో అందరూ కూడా డాక్టర్ల కాడ నుంచి స్కావెంజర్స్ వరకు చాలామంది అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా మన భారతదేశాన్ని ఈరోజు ఆరోగ్య దేశంగా నిలబెట్టడానికి కారణం ప్రముఖ పాత్ర వహించింది ఒక ఆరోగ్య శాఖ సిబ్బంది అన్న యొక్క ఉద్దేశం. ఎందుకంటే మన కరోనా వచ్చినప్పుడు చూసుంటారు, ప్రభుత్వం దాదాపు సంవత్సరం పది నెలలు వ్యాక్సిన్ అందిస్తే అన్నది కాలంలోనే దాని గ్రామీణ స్థాయి వరకు దాదాపు నూట నలభై కోట్ల మంది జనాభాకు చేరవేసిన దాంట్లో మొట్టమొదట పనిచేసిన డిపార్ట్మెంట్ అయిన ఉందంటే అది ఆరోగ్య శాఖ డిపార్ట్మెంటే. అందులో మీ యొక్క కష్టం, శ్రమ భారతదేశాన్ని ఈరోజు ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా ఉందంటే దాని వెనుక మీ అందరి యొక్క కష్టం, శ్రమ ఉందనే కూడా.